అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో సందడి చేసిన హీరోయిన్ నిధి అగర్వాల్ స్టేజ్ పై డాన్స్ వేసి అభిమానుల్లో జోష్ నింపిన నిధి అగర్వాల్ హీరోయిన్ తో ఫోటోలు సెల్ఫీలకు ఎగబడిన అభిమానులు సీఎంఆర్ జ్యువెలరీ నూతన షోరూంను ప్రారంభించిన స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సినీ నటి నిధి అగర్వాల్ నర్సీపట్నంలో ప్రముఖ వస్త్ర బంగారు ఆభరణాల వ్యాపార సంస్థ సీఎంఆర్ నూతన జ్యువెలరీ షోరూం ప్రారంభోత్సవం సీఎంఆర్ అధినేత మావూరి వెంకటరమణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ ప్రారంభోత్సవంకు ఎపి స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పద్మావతి దంపతులు ప్రముఖ సినీ హీరోయిన్ నిధి అగర్వాల్ హాజరయ్యారు స్పీకర్ చేతుల మీదుగా రిబ్బన్ కత్తిరించగా హీరోయిన్ నిధి అగర్వాల్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో సీమార్ అంటే ఒక బ్రాండ్ అని అంతకుమించి అది ప్రజల నమ్మకం అని కొనియాడారు ఉభయ రాష్ట్రాల్లో కలిపి నలభై ఐదు వస్త్ర దుకాణాలతో పాటు ఇది పద్నాలుగో జ్యువెలరీ షోరూం అని తెలిపారు ఆడపిల్లల పెళ్లిళ్ళు ఇతర శుభకార్యాలకు బంగారం కొనాలంటే పేద మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండేలా సేమార్ యాజమాన్యం ధరలను నిర్ణయించడం అభినందనీయమన్నారు మన నర్సీపట్నంలో ఇంతటి భారీ షోరూం ఏర్పాటు కావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు సేమార్ అధినేత మావూరి వెంకటరమణ కేవలం వ్యాపారవేత్తగానే కాకుండా సామాజిక సేవకుడిగా మంచి గుర్తింపు పొందారని ప్రశంసించారు గతంలో నర్సీపట్నంలో శిథిలావస్థలో ఉన్న శ్మశాన వాటికను చూసి చలించిపోయిన వెంకటరమణ సుమారు ముప్పై లక్షలు వెచ్చించి దానిని పార్కులా తీర్చిదిద్దారని గుర్తుచేశారు సాధారణంగా దేవాలయాలకు బడులకు విరాళాలు ఇస్తారని కానీ అన్ని వర్గాల వారికి ఉపయోగపడే శ్మశాన వాటికను అభివృద్ధి చేయడం గొప్ప విషయమని అన్నారు భవిష్యత్తులో విద్యా సంస్థలు ఆసుపత్రుల నిర్మాణానికి సాయం చేసి పేదలకు అండగా నిలవాలని సీఎంఆర్ యాజమాన్యాన్ని కోరారు ఎన్న ఉన్నారు మీరూ బాగున్నారా బాబా మీరద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు చూసిన రాజేంద్ర తీసుకు చాలా హ్యాపీగా ఉన్నాడు ఒకటి ప్రారంభోత్సవం చేసిన తన మీకు తెలుసు మరి సిఎంఆర్ అంటే ఒక బ్రాండ్ ఎందుకంటే బ్రాండ్ అని ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కానీ మన రాష్ట్రంలో కానీ మొత్తం సిఎంఆర్ వచ్చిన తర్వాత అసలు గోల్డ్ అంటే ఏంటి బట్టర్ షాప్ అంటే ఏంటి క్వాలిటీ అంటే ఏంటి అన్నది ప్రజల్లోకి చాలా బలమానం గెలిచింది దానికి కారణం ఏంటంటే సిఎంఆర్ ఒక బ్రాండ్ ఇందాక చెప్పాను నేను ఎందుకన్నా అండి బ్రాండ్ అని ఎందుకన్నా అంటే ఒక నమ్మకం ఆ నమ్మకాన్ని ప్రజల్లో కలిగించగలిగినటువంటి వ్యాపార సంస్థ సిఎంఆర్ రమణ గారి కానీ ఇప్పుడు వాళ్ళ అబ్బాయి కూడా ఇదికి వచ్చారు కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు ఇవాళ రాష్ట్రంలో నలభై ఐదు షోరూమ్స్ ఉన్నాయి బట్టల షోరూమ్స్ అంటే రాష్ట్రం అంటే ఉమ్మడి రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో నలభై ఐదు షోరూమ్స్ పెట్టి బ్రహ్మాండంగా వ్యాపారాలు అనిచేసిన సంస్థ సిఎంఆర్ సంస్థ రెండవది ఏంటంటే గోల్డ్ షాపులు ఈ గోల్డ్ షోరూమ్స్ అంటే పెద్దవారి నుంచి కింద స్థాయి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వరకు కూడా గోల్డ్ పెట్టుకుని ఆడవాళ్ళలో ఉంటుంది మనకు తెలుసు కదా ఆడవాళ్ళు బంగారం అంటే మొదటి నుంచి ఒక పెట్టుకోవాలనేటువంటి కోరుకుంటాయి అందరూ కూడా ఇప్పుడు గోల్డ్ రేట్ బాగా పెరిగిపోయింది ఈ పెరిగిపోయిన దాని మీద కొంతమందికే అలంకరించుకునేటటువంటి అవకాశాలు అలా కాకుండా రమణ గారు ఏం చేశారంటే సామాన్యులకు కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ సామాన్యులకి కానీ అమ్మాయి పెళ్ళిళ్ళలోనో అమ్మాయి పెద్ద మనుషులు అయినప్పుడు గోల్డ్ పెట్టాలనుకుంటారు కానీ గోల్డ్ అందుబాటులో లేదు అంటే అటువంటి వాళ్ళు కూడా అందుబాటులో తీసుకురావాలని ఉద్దేశంతో అన్ని వర్గాల వారికి కోసం చెప్పి ప్లాన్ చేశారు సక్సెస్ అయ్యారు ఇవాళ గోల్డ్ షాప్ ఇంతకే చెప్పేది నలభై ఐదు బట్టల షాపులు బట్టల షోరూమ్స్ ఇప్పుడు రాష్ట్రంలో రెండు రాష్ట్రాలలో కలిపి నాకు తెలిసి పద్నాలుగు ఉన్నాయి ఒకేసారి గోల్డ్ షాపులు పద్నాలుగు వచ్చే పెట్టారు దీంతో పద్నాలుగు అనుకుంటాను ఈ పద్నాలుగు గోల్డ్ షాప్ అది కూడా మన నర్సీపట్నంలో పెట్టడం చాలా ఆనందంగా ఉంది ఏంటంటే ఒక బ్రాండ్ ఉన్నటువంటి ఇమేజ్ ఉన్నటువంటి వ్యాపార సంస్థ నర్సీపట్నంలో పెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది దీన్ని అందరూ కూడా విటిలే చేసుకోవాల్సిన అవసరం ఉంది మరి పిల్లలకు కానీ పెళ్ళిళ్ళు కానీ మరి ఎక్కడికి వెళ్ళకుండా నర్సీపట్లోనే కొన్ని కొన్ని అవకాశాన్ని కల్పించినటువంటి సిఎంఆర్ సంస్థ అధినేత రమణ గారికి వాళ్ళ అబ్బాయి గారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇంకా రమణ గారు ఇక్కడితో ఆకుండా అనేక కార్యక్రమాలు చేసి మీరు విశాఖపట్నంలోనూ హైదరాబాద్లో పెట్టడం కాదు మన మా నర్సీపట్నం లాంటి ఏరియాలు పెడితే ఇంకా మా ప్రాంతం కూడా మీతో పాటు మా ప్రాంతం కూడా ఇప్పుడు అవుతుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా ఈ ప్రాంతాల్లో అనేక వ్యాపార సంస్థలు పెట్టడం కోసం ప్రయత్నం చేయాలని నా ప్రత్యేక నాకు పరిచయం అయిందని చూస్తున్నాను పెద్దయిన మొన్న పరిచయం నాకు చాలా మంది వ్యాపారస్తులు ఉన్నారు రాష్ట్రంలో దేశంలో మన ఊర్లో చాలా పెద్దోళ్ళు ఉన్నారు కానీ సమాజ సేవకు ఎవరు ముందు రారు రవణగా ఉన్న మంచి గుణం ఏంటంటే ఏ ప్రాంతం అయినా సరే ప్రజలకు పనికొచ్చే కార్యక్రమాన్ని చెబితే దాన్ని మనస్ఫూర్తిగా బాధపడుతూ కాదు మనస్ఫూర్తిగా సాగించేసే అలవాటు అది ముందు ఉదాహరణకి నర్సీపాటిలో ఒక సుశానం ఉంది మీరు ఇప్పటి నుంచి చూడండి ఇప్పుడు అడిగొచ్చారు కొంతమంది చూడండి తోల్డ్ అంటే మా తాతల ముత్తాతల నుంచి ఉన్న సుశానం ఆ సుశానం చాలా వరుసగా ఉంటే ఒక రోజు నుంచి చూసిన తర్వాత రవణ గారు అడిగారు నిర్సాపాట్లో కలిసినప్పుడు రవణ గారు సుశానం బాగాలేదు మీరు ఏమైనా టేకప్ చేస్తారని మంచి కార్యక్రమం అని చెప్పి నన్నే వాళ్ళ మనిషిని పంపించి చూపించి సుమారు ముప్పై లక్షల రూపాయలతో సుశానం వాళ్ళు దగ్గర కట్టించారండి ఆ పాప మనిషిని పెట్టి దగ్గర కట్టించి సుశానం బ్రహ్మాండంగా ధరించారు ఈవేళ సుశానానికి అయితే సుషేన ఉండదు ఒక లాగా ఉంటుంది ఫార్క్లాగా వాటర్ ఫెసిలిటీస్ కానీ మొక్కలు కానీ లోపల ఇంటర్నల్ రోడ్స్ కానీ స్ట్రెచెస్ కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా చేయించారు మరి వారికి నేను ఎలాగ థ్యాంక్స్ చెప్పాను మరి మీ ప్రస్తుతం వారు అందరికి తెలియాల తెలియాలి విషయం అతను అతను చేసిన కార్యక్రమం బ్రహ్మాండం కార్యక్రమం చాలా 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 మందికి ఏదో అది వేరు పది మందికి ఇప్పటికొచ్చే సుశానాన్ని కూడా వదలకుండా దగ్గుండి చేయించాను అంతే రమణ గారిని ఏమిటంటే నేను కోరేది ఏంటంటే భగవంతు దైవాల్లో మీ పెద్దల దైవాల్లో మీరు స్థాయికి వచ్చారు మీరు చాలా సహాయం చేస్తున్నారు విశాఖపట్నంలో కూడా బ్రహ్మాండం ఏంటంటే సుశానం కట్టించారు అనేక కార్యక్రమాలకు సహాయం చేస్తూ ఉంటారు నేను ఏమంటానంటే మీరు ఖర్చు పెట్టే డబ్బుకి మీరు సుశానకి సుశానానికి ఇచ్చారు ఎందుకు ప్రత్యేకంగా చెప్తానంటే రోడ్లకి ఇవ్వచ్చు బిల్డింగ్లకి ఇవ్వచ్చు అది వేరు సుశానానికి ఇచ్చారు కాబట్టి ప్రత్యేకంగా చెప్తాను అంటే రాబోయే రోజుల్లో మీరు కూడా ఎప్పుడైనా ఎవరికైనా నాకే కదా ఎవరికి సహాయం చేసినా అలాసే కార్యక్రమాలు కాకుండా నా రిక్వెస్ట్ ఏంటంటే అది మీ ఉంటుంది మీ డబ్బు మీరు నా రిక్వెస్ట్ ఏంటంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి తర్వాత హాస్పిటల్స్కి చెయ్యండి పది మందికి ఉపయోగపడుతుంది మీ సహాయం పది మందికి ఉపయోగపడుతుంది సుశానం ఉంది అన్ని జాతులు వారు అక్కడికి వెళ్తారు ఒక మంచి కార్యక్రమం అలా చేస్తే పది మందికి ఉపయోగపడుతుంది కాబట్టి రాబోయే రోజుల్లో మీరు ఏ సాయం చేసినా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి హాస్పిటల్స్కి ఇస్తే ఎంతో మంది పేదవారికి ఉపయోగపడుతుంది అది దృష్టిలో పెట్టుకోమని వెళ్తారు ఆ భగవంతుడు ఆ కుటుంబానికి రమణ గారికి తెల్లవేళ్ళ ఆశీస్సులు ఇచ్చి ఇంకా వ్యాపారాన్ని అభివృద్ధి చేసి అనేక ప్రాంతాల్లో ఇటువంటి కార్యక్రమాలు చేసే అవకాశం కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను అండి థ్యాంక్ యూ అండి జ్యువెలరీ షాప్ ఓపెన్ చేసిన మన నాయనపతి గారు మేడం గారికి నమస్కారం ఇవాళ ప్రెస్ మీడియా వాళ్ళందరికీ నమస్కారం ఎందుకంటే నర్సీపట్నంలోని మేము జ్యువెలరీ పెట్టాం కానీ అంత చిన్నగా ఉన్నది మా నెక్స్ట్ జనరేషన్ కొద్దిగా ఐటమ్ అది బాగా ఉండాలి అలాగే పిల్లలు అందరూ వచ్చినప్పుడు ఈజీగా పర్చేజ్ చేయడానికి అలాగే ఇప్పుడు చాలామంది మళ్ళా నర్సీపట్నంలో పెట్టిన వైజాగ్ రావడం జరుగుతున్నది అలా కాకుండా ఇక్కడే బాగా పెద్ద పెట్టాలని ప్లాన్ చేసి మేము జ్యువలరీ షాప్ పెద్దది పెట్టామండి అలాగే మనం గత నాలుగు సంవత్సరాల కిందట సిఎంఆర్ షాపింగ్ మాల్ క్లాస్ షాప్ అయి పెట్టాం ఈ మ మనం ఇక్కడ పెట్టిన తర్వాత ఈ ఏరియా అంతా కొద్దిగా డెవలప్మెంట్ అయింది అలాగే సార్ చెప్పినట్టు ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ మా దగ్గర దగ్గర త్రీ టూ హండ్రెడ్ మెంబర్స్ పనిచేస్తున్నారు అలాగే టోటల్ మా దగ్గర తొమ్మిది వేల మంది వర్కర్స్ ఉన్నారు ఆంధ్ర తమిళనాడు కర్ణాటక ఒరిస్సా కూడా మా బ్రాంచ్లోనే నాలుగు స్టేట్లోని అన్ని రకాల వస్త్రాలు అలాగే నమ్మకం మెయిన్ జ్యువెలరీ అనేది నమ్మకం ఆ నమ్మకానికి ఎప్పుడు మేము ముడిపడి ఉంటాం క్వాలిటీలో ఎక్కడ రాజీవి ఉండదు నైన్ వన్ సిక్స్ గోల్డ్ అలాగే రీజనబుల్ ప్రైస్ అలాగే వేస్టేజ్ కూడా మీకు అతి తక్కువగా సామాన్యులు అందరికీ అందుబాటులో ఉండే వేస్టేజ్తో అందరికీ అందిస్తాం అలాగే సపరేట్గా సిల్వర్ వింగ్ కూడా ఏర్పాటు చేసాం దాంట్లో కూడా అన్ని రకాల జెన్యున్గా మీకు క్వాలిటీ ఉంటుంది అలాగే మీ అందరికీ అలాగే వచ్చి యూ సో మచ్ narsi par nando main first time bachanu chala happy ga unanu and more lovely and cmr is always nice to be a part of the cmr family people's favorite choice so cmr and 40 certified textile for skin joldi shuru so 45 textiles and 14 jewelry stores so very very happy to be a part of the launch of a cmr store again and uh, yeah thank you so much So, whatever the designs are designs chala baagundi quality chala good and customer service is it's really nice so i am sure me andar ki Do come and shop here for so sarees jewelry फॉर यैमिल इनको क्रिस्मी न्यू इयर् पों वी सो सब्रेशन न्यू न्यू थिंग्स इज द रईट प्लेट साजा साहब रिलीज ऑफ जैंड द सांग कमिंग अवट वेरी सोपी अंदर सूपर एक्सइटेड अंदर ई डोंट लुक थिंग दट डेफिटली राजा साहब ऐम वेरी एक्सइटेड फॉर ऐजन आड़येंस ना एक्सइटेड उन्ना टू सी दिल बट या गेम चेंज आई आलरे इंका इंका अरे ये सैन थ्री फिल्मी स्टार्टिंग इन जैसे सो राजा साहब रिज़् तरवा अनाउंसूल अलग थैंक यू గోల్డ్ అనేది ఒక మనం ఇన్వెస్ట్మెంట్ కింద తీసుకోవాలి నేను ఇప్పుడు స్థలం కొనుక్కున్నాం దాన్ని మనం ఎలాగ తీసుకున్నామో గోల్డ్ కూడా మనకి ఎప్పుడు ఒక ఇన్వెస్ట్మెంట్ నెక్స్ట్ తరాలకి అలాగే మనకి మూవబుల్ ఇన్మూవబుల్ ప్రాపర్టీస్ ఉంటాయి గోల్డ్ అనేది మనం ఎప్పుడైనా సరే మనకు అవసరం వచ్చినప్పుడు దాన్ని మనం వినియోగించుకోవాలి అది జాగ్రత్తగా అది ప్లాన్ చేసుకుని అది ఒక ఇన్వెస్ట్మెంట్ కింద మనం పరిగణించాలి గోల్డ్ ఎప్పుడు తగ్గడం అన్నది పెరగడం అంతే మీరు మంచి కోర్చు చేశారు రమణ గారు కూడా సరైన సమావేశింది అదే ఏం చెప్తారో చూస్తున్నాను బాగా చెప్పారు ఇవాళ ఒక విషయం చెప్తాను అది దీనికి సంబంధించింది కాదు రికార్డ్ ఎప్పటి పాలు రికార్డ్ చేసిన